హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
అండి welcome back to channel. ఈరోజు మీ అందరి కోసం కూడా మన guntur Vaishnavi complex ఉన్న మన శ్రీ Lakshmi Srinivasa traders అండి. షాప్ నెంబర్ నూట ముప్పై తొమ్మిది నూట నలభై అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, మంచి మంచి డిజైన్ సారీస్ అయితే ఉంటాయి. అంటే ఇటు మనకి డైలీ వేర్ కానీ, రెగ్యులర్ వేర్ కానీ, పార్టీ వేర్ సారీస్ కానీ, మీకు రీసెల్లింగ్ చేసుకోవడానికైనా, పెట్టుబడికి కావాలి అన్నా, లేదా పెళ్లి పట్టు చీరలు కావాలి అన్నా, సో ఎలా కావాలి అంటే అలాంటి మంచి ట్రెండింగ్ ఆన్లైన్ డిజైన్ కలెక్షన్ కూడా అయితే ఉంటుంది. సో చూస్తున్నారు కదా, మనకి ఎప్పటికప్పుడు ఇలా బెయిల్స్ అయితే వస్తూ ఉంటాయి. అండ్ అట్లాగే కలెక్షన్ కూడా చాలా చాలా కలెక్షన్ అయితే ఉంటాయండి. సో కావాల్సిన వాళ్ళు ఇట్లా మీకు ఫుల్గా కూడా బుక్ చేసుకోవచ్చు. లేదు అంటే మనకు వన్ ఆర్ టూ సారీస్ కానీ హోల్సేల్ ఆర్ రిటైల్, సో ఎలా కావాలంటే అలా అయితే ఇస్తారు చీరలు అనేది. That with reasonable prices, అందరికీ కూడా మంచిగా అందుబాటు ధరల్లో అయితే ఉంటాయన్నమాట. ఒకటి రెండు అని అయితే కాదు. సో చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. I think dress materials కూడా ఉన్నాయి, మేబీ తెప్పించారేమో. సో చూద్దామండి కలెక్షన్స్ అయితే మనం. అండ్ అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి లేడీస్ హోసరీస్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. సో ఆ కలెక్షన్ కావాలన్నా తీసుకోవచ్చు. అండ్ ఇలా బర్గి టాప్స్ కానీ, సో లెగ్గింగ్స్ కానీ ఆఫర్లోనే ఇలా మనకి ఏ కలెక్షన్ కావాలి అంటే ఆ కలెక్షన్ అనేది హ్యాపీగా అయితే మీరు పింక్ చేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, మనకి చాలా చాలా డిజైన్స్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. అండ్ డిఫరెంట్గా మంచి మంచి డిఫరెంట్ డిఫరెంట్ ఒకటి రెండు అని అయితే కాదు, చాలా కలెక్షన్ అయితే వస్తాయి వీళ్ళ దగ్గర మనకి. అండ్ డైలీ వేర్లో కూడా చూసుకున్నారు కదా, ఫుల్ అనమాట. ఇంకా ఇదిగో ఇక్కడ అంతా కూడా ఖాళీ అయిపోయింది మనకి తక్కువ ప్రైస్లో కాబట్టి అయితే మనకి సో మంచిగా అయితే సేల్ అయిపోతుందండి అందుబాటు ధరల్లో కాబట్టి. అండ్ యూనిఫామ్ సారీస్ మళ్ళీ కొంచెం చూసుకోవచ్చు. అలాగే పట్టులో చూసుకున్నట్లయితే ఇంకా పట్టుకి అంతే లేదండి. మన Lakshmi Srinivasa traders వాళ్ళ దగ్గర వెయ్యి రూపాయల నుంచి పాతిక వేలు వరకు కూడా ఆల్మోస్ట్, అంటే మనకి షోరూంలో ఫార్టీ కే థర్టీ కే ఉండే సారీస్ కూడా ఇక్కడ మనకి ఫిఫ్టీన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ వరకు అయితే ఉంటాయి. సో హ్యాపీగా ఏదైనా వెడ్డింగ్ ఉంది లేదా గృహప్రవేశం కానీ ఫంక్షన్స్ ఉన్నాయనుకునే వాళ్ళు కూడా హ్యాపీగా మీరు మన లక్ష్మీ శ్రీనివాస ట్రేడర్స్కి అయితే విజిట్ చేసేయచ్చు. సో చూస్తున్నారు కదా, ఇది నార్మల్ అనే కాదు, ఒకటి రెండు అని కాదండి, మనకి చాలా ఇక చూస్తున్నారు కదా, ఇట్లా మనకి ప్యూర్ ఇంకా సారీస్ కూడా అయితే ఉంటాయండి. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు సారీస్ కూడా చూస్తున్నారు కదా. ఇవేంటంటే మనకి బాక్సెస్ ఈ డిజైన్స్ అనేది మనం షోరూమ్ విజిట్ వెళ్తే max thirty K forty K fifty వరకు ఉంటుంది అప్ టు. ఇక్కడ ఇదే మనకి వర్త్ చేస్తుంది. అట్లా మంచి మనకి గోల్డ్ బాక్సెస్ కూడా వస్తున్నాయి. చూస్తున్నారు కదా, మనకి షోరూమ్ విజిట్ చేస్తే థర్టీ ఫార్టీ కే అలా అయితే వస్తాయండి. సో అలాంటిది ఇక్కడ ఏంటంటే మనకి మంచి ఆఫర్, అంటే డైరెక్ట్ వీవర్స్ ప్రైస్కి ఇస్తారు. ఇక్కడ మొత్తం కూడా చూస్తున్నారు, ఇట్లా మనకి ప్యూర్ పట్టు వెడ్డింగ్ స్పెషల్ సారీస్ కూడా ఉంటాయన్నమాట.
సో అలా కావాలన్నా తీసుకోవచ్చు. అలాగే ఉప్పాడ కానీ, పోచంపల్లి, ఇక్కత్, ఇంకొకటని కాదండి, ఆల్మోస్ట్ అన్ని వెరైటీస్ కూడా ఉంటాయి. సో ఎవరికి ఏవి కావాలి, ఎన్ని కావాలి, హోల్సేల్ రిటైల్ మీకు ఎన్ని చీరలు కావాలన్నా తీసుకోవచ్చు. చాలా అందుబాటు ధరల్లో అయితే ఇస్తారు కలెక్షన్ అనేది. అలాగే ఈరోజు కూడా మనకి పట్టు సారీస్ ఇస్తామన్నారు. చూద్దాం ఆ పట్టు సారీ కలెక్షన్ ఏంటి, ఎలా ఉంటాయి ప్రైజెస్, మళ్ళీ మనకి ఏ ప్రైజెస్లో ఇస్తున్నారు అనేది కూడా కలెక్షన్లోకి అయితే వెళ్ళి చూసేద్దాం. సో మీ అందరి కోసం కూడా అగైన్ మన Lakshmi Srinivasa traders నుంచి మంచి పోచంపల్లి సారీస్ అండి. సో ప్యూర్ పోచంపల్లి సారీస్ అయితే మళ్ళీ రీస్టాక్ చేశారు. That with main colours అన్నమాట. ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్ కాబట్టి అందరూ మళ్ళీ అయితే అడుగుతున్నారు. సో ఆ పర్పస్లోని మంచిగా మనకి పోచంపల్లి సారీస్ అయితే ఉన్నాయి. పింక్ కలర్,
ఇది ఇది పళ్ళు మేడం. మీకు వచ్చేసి ఇది బ్లౌజ్ ప్లేన్ వస్తుంది.
ఓకే,
ఇది శారీ డిజైన్ మొత్తం.
భలే బ్రైట్గా ఉంది కదా చీర, చాలా బాగా కనిపిస్తుంది. ఓకే, ఇది ఏంటి ఆఫర్స్ మనకి? అంటే సేమా లేకపోతే మళ్ళీ మనకి ఏమైనా ఎక్స్ట్రా ఏమైనా ఇస్తున్నారా, లేదంటే త్రీ థౌజండ్కి టూ సారీస్ కాస్ట్ ఏనా ఇది కూడా మనకి?
Same three thousand two saris madam.
Okay, so any two saris three థౌజండ్కే ఇస్తున్నారండి. ప్రైస్ అయితే ఏం చేంజ్ చేయలేదు, చక్కగా మంచి ఆఫర్లోనైతే ఇస్తున్నారు. అండ్ ఫోల్డింగ్స్ అయితే హార్డ్ అండి, లిటిల్ బిట్ జస్ట్ ఇట్లా మనకి స్ట్రైట్గా అయితే వేస్తారు చూసేసండి. ఇలా అనమాట మనకి పెసర్ గ్రీన్కి సో ఎల్లోయిష్ గోల్డ్ అయితే వస్తుంది. ఏవైనా టూ సారీస్. వావ్, భలే ఉందండి కలర్ అయితే, మంచి లైట్ ఆరెంజ్కి
ఇది శారీ డిజైన్ మేడం. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ బ్లూ వస్తుంది.
ప్లెయిన్ బ్లూ వస్తుంది.
బ్లూ వస్తుంది వర్క్ చేయించుకోవడానికి బాగుంటుంది మేడం.
ఓకే, నేవీ బ్లూ అనమాట, భలే ఉంది.
ప్లేన్ వస్తే శారీస్ కూడా.
సో ఇట్లా మనకి కలర్స్ డిజైన్స్ కూడా చూడండి. ఇదిగో మీకంటే ఫుల్ ఫ్లెజ్డ్గా డిజైన్స్ అయితే చక్కగా కనిపిస్తాయి. ఇదిగో ఓకేనా. సో ఇప్పుడు వన్ బై వన్ అయితే చూడండి కలర్స్ డిజైన్స్. వావ్, మీకు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఈ సారీస్ చూస్తున్నారా, డిజైన్స్ మనకి డబల్ బార్డర్ ట్రిపుల్ బార్డర్స్ వస్తున్నాయి. పైన కిందన కూడా మనకి సేమ్ లెంత్ బార్డర్స్ అన్నమాట. హ్యాపీగా అయితే చూసుకోవచ్చు మీకు. సో ఇట్లా మనకి పైన కిందన కూడా సేమ్ బార్డర్స్ అయితే ఇస్తున్నారండి, ప్లెయిన్ ఇక్కత్లోని. సో ఇట్లా మనకి ఇగో ఇలా కలెక్షన్స్ అన్నమాట. ఓకేనా, మంచి మంచి కలర్స్.
ఇది శారీ డిజైన్ మేడం. ఇది పళ్ళు
ఓకే, అంటే ప్లెయిన్ బ్లౌజ్. ఇదిగో ఇట్లా కాంట్రాస్ట్ కాంట్రాస్ట్ పళ్ళు, plain blouse.
పళ్ళు and blouse
Okay,
and sari.
చూస్తున్నారు కదా, భలే ఉందండి కలర్ కాంట్రాస్ట్ ప్రతి దానికి కూడా. సో చాలా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అండ్ మెటీరియల్ వైజ్ అయితే టూ గుడ్ అండి, చాలా బాగున్నాయి అన్నమాట. ఇలా చూసుకోవచ్చు. ఇక్కడ మనకి కలర్స్ అనేది అయితే మారుతా ఉన్నాయి, రిపీటెడ్. మీకంటే హోల్సేల్ రిటైల్ ఎలా బల్క్లో కావాలి అన్నా కూడా హ్యాపీగా అయితే తీసుకోవచ్చు. ఇదిగో గ్రీన్ అండ్ బ్లూ కాంబినేషన్ అసలు భలే ఉన్నాయి కదా, దేనికి అదే హైలైట్ అండి. నేవీ బ్లూ విత్ మెరూన్ అయితే వస్తుంది, మెరూన్ కూడా కాదు.
అక్కా చెల్లెలు ఇద్దరు కట్టుకోవాలన్నా కూడా సేమ్ కలర్స్ కావాలన్నా కూడా మన దగ్గర రెండు two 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 colours కూడా ఉన్నాయి మేడం.
ఓకే, ఇదిగో బాగున్నాయి కదా. పట్టులు కూడా సేమ్ మనకి, సారీ పోచంపల్లి సారీస్లో కూడా ప్లెయిన్ అయితే ఉన్నాయి. I mean same, and అది కూడా మనకి సేమ్ ప్రైస్. ఎట్లాగా మనకి two saris three thousand worth కాబట్టి హ్యాపీగా అయితే పిక్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి కార్తీక మాసం నోములకి, వ్రతాలకి, అట్లాగే మ్యారేజ్ సీజన్ కూడా మెల్లిగా స్టార్ట్ అయిపోతుంది.
ఇవన్నీ దసరా ఆఫర్స్ మేడం రేట్లు ఇవన్నీ
సో ఇప్పుడు వస్తున్న దసరా నవరాత్రులకి కజిన్స్ వాళ్ళకి మీకు సేమ్ ప్యాటర్న్ కావాలి అన్న హ్యాపీగా అయితే పిక్ చేసుకోవచ్చు. చూడండి, లైట్ మంచి పింక్కి మనకి లైట్ గ్రీన్ షేడ్లో అయితే వస్తుంది అనమాట. యాపిల్ గ్రీన్లో లైట్ కలర్.
డబల్ కావాలన్నా డబల్ కలర్స్ ఉన్నాయి.
ఓకే, ఇగో సేమ్ చూస్తున్నారా, హ్యాపీగా తను చక్కగా సేమ్ సారీస్ కూడా పికౌట్ చేస్తుంది. సో ఇట్లా మీకు ఓవరాల్గా అయితే చూపిస్తున్నాను కదా, సారీస్ అనేది హ్యాపీగా చాలా కలర్ఫుల్గా అయితే ఉన్నాయండి. చాలా ఫుల్ ఫ్లెజ్డ్గా ఉంది స్క్రీన్ మొత్తం కూడా మీరు చూసుకున్నట్లయితే. ఇందులో ఎనీ టూ తీసుకోవచ్చు, కేవలం త్రీ థౌజండ్ వర్త్ మాత్రమే పడుతుంది. అండ్ ఇవనే కాదు, దీంతో పాటు మీకు ఇంకొక పట్టు సారీస్ కూడా అయితే షేర్ చేసిస్తానండి. సో అది కూడా చూద్దరు కానీ first of all Pochampally collection అంతా చూపించి అండ్ తర్వాత మీకు నెక్స్ట్ పట్టు సారీస్ కూడా అయితే చూపిస్తాను. హ్యాపీగా మంచి ఆఫర్తో అయితే ఇస్తున్నారు విత్ ఛాలెంజింగ్ ప్రైస్ అనమాట. సో ఓవరాల్గా చూసారా, ఇవన్నీ కూడా మీకు షేర్ చేసిన ఫస్ట్ కలెక్షన్ మొత్తం పోచంపల్లి సారీస్. ఇందులో ఏవైనా రెండు తీసుకోవచ్చు, మూడు వేల రూపాయలు.
సింగిల్ అయినా ఇస్తాం మేడం.
ఓకే, సింగిల్ అయినా ఇస్తారు, పదహారు వందల రూపాయలు పడుతుంది సింగిల్ అయితే. అండ్ షిప్పింగ్ అనేది అయితే దేనికైనా ఎక్స్ట్రా అనేది అయితే ఉంటుందండి. సో మీకు ఆన్ స్క్రీన్ నెంబర్ అయితే స్క్రోల్ అవుతుంది కదా, సో ఆ నెంబర్కి ఏంటంటే మీకు ఇప్పుడు ఇలా ఫుల్గా అయితే ఉంది కదా స్క్రీన్ మీద మీకు సారీస్ కలెక్షన్ అనేది ఒక టిక్ మార్క్ చేసి మీకు కన్ఫర్మ్ ఆర్డర్ అయితే వాళ్ళు వాట్సాప్కి పింక్ చేస్తే మీకు వీడియో కాల్లోని ఆ సారీ అనేది ఫుల్ ఫ్లెజ్డ్గా చూపించి అప్పుడు ఆర్డర్ అయితే ప్లేస్ చేస్తారు. బట్ క్యాష్ అయితే వేసేయాలండి, నో సిఓడి ఆప్షన్ అయితే లేదు.
మేము బిజీగా ఉంటాం మేడం ఆన్లైన్ మామూలుగా అనేది.
అండ్
మీరు ఫొటోస్ మాత్రం అడగవద్దు మమ్మల్ని. మేము వీడియో కాల్ చేసి చూపించమంటే మీకు ఎన్ని కలర్స్ అయినా చూపిస్తాం మోడల్స్.
ఓకే, సో అర్థం చేసుకోండి, అన్నిసార్లు చెప్తున్నారు కదండి. పిక్స్ అనేది ఏంటంటే పట్టులో మనకి లిటిల్ బిట్ షేడ్ వస్తుంది. చక్కగా వీడియో కాల్ చేస్తే ఒక చీర బదులు పది చీరలు చూసి మీకు నచ్చిన రెండు మూడు సారీస్ అయితే పింక్ చేసుకోవచ్చు. ఇదే కాదు, ఈ కలెక్షన్లో ఇంకా పట్టు సారీస్ అయితే షేర్ చేస్తాను. ఫొటోస్ అయితే అడగద్దు, హ్యాపీగా వీడియో కాల్ అయితే చేయండి. వన్ మోర్ కలెక్షన్ అయితే చూద్దాం. సో చూస్తున్నారు కదండి, చాలా అంటే చాలా బాగుంటాయి వీళ్ళ దగ్గర మనకి మంచి మంచి ఆఫర్స్లో అయితే ఇచ్చేస్తున్నారు. సో ఈ రోజు కూడా మీ అందరి కోసం మన దసరా స్పెషల్కి తెలుగింటి ఆడపడుచులకి మంచి కాంబో ఆఫర్లు అయితే ఇస్తున్నారు. Any two saris three thousand, shipping కూడా మీకు ఏపీ తెలంగాణ అయితే ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేస్తున్నారు. ఎనీ టూ తీసుకున్నట్లయితే, అదే ఒక చీర తీసుకున్నా ఇస్తారు పదహారు వందలు, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. మంచి కాంట్రాస్ట్లో అయితే ఇస్తున్నారు. చూడండి, కాంట్రాస్ట్ గ్రీన్లో పళ్ళు వస్తుంది.
ఇది పళ్ళు వస్తుంది మేడం, మీకు వచ్చేసి బ్లౌజ్ ఇది.
ఓకే, సో బ్లౌజ్ కూడా మనకి మ్యాక్స్ వన్ మీటర్ బ్లౌజ్ వరకు అయితే ఇస్తున్నారు. సో చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే, that with అదిగో.
ఈ శారీ డిజైన్ మొత్తం అంతా ఇది వస్తుంది మేడం.
అండ్ బార్డర్ కూడా మనకి పైన షోల్డర్ పార్ట్ వచ్చేసరికి చిన్న బార్డర్ వస్తుంది. So end of the sari తీసుకుంటే మనకి బిగ్ బార్డర్. అంటే బార్డర్స్ అనేది చాలా మంది కొంచెం హెవీ అడుగుతారు, కొంచెం నార్మల్. సో అలాంటి వాళ్ళకి టూ ఇన్ వన్ ఎలాంటి వాళ్ళకైనా సరే. సో అంటే హెవీ బార్డర్స్, లైట్ బార్డర్ స్టైల్లో అయితే చాలా కలెక్షన్ అండి. మంచి ఫ్యాన్సీ ట్రెండింగ్ కలర్స్లో కూడా మనకి సారీస్ అయితే అవైలబిలిటీ ఉంది. సో చూసేద్దాం ఎంత బాగుందో ఈ సారీ అయితే, వావ్ సూపర్ అండి. సో ఒక దానిని మించి ఒకటి అన్నట్టుగా అయితే ఉన్నాయి చీరలు. అసలు చూడండి ఎంత హెవీ రిచ్ పళ్ళు వస్తుంది.
ఇది బ్లౌజ్ వస్తుంది,
అండ్ బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ బ్లౌజ్ తోని షోల్డర్ పార్ట్ ఏమో చిన్న బార్డర్ ఇస్తున్నారు.
బార్డర్
పైన అండ్ కిందన కూడా చూడండి భలే ఉంది. సింపుల్ అన్నమాట. అసలు వర్క్ చేయించుకొని సారీ వేసుకుంటే మనకి అంటే ప్రైస్ అనేది మనం రివీల్ చేయాలి బయట, లేకపోతే ఇవన్నీ కూడా మనకి మోర్ దెన్ టెన్ థౌసండ్ అట్లా వర్త్ ఉంటాయండి. Eight thousand ten thousand. So depends on shop బట్టి మనకి ప్రైస్ అయితే చేంజ్ అవుతుంది. ఒకటి కావాలన్నా ఇస్తారు, పదహారు వందలు షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మనకి కలెక్షన్ ఉన్నంత వరకు ఏంటంటే దసరా ఆఫర్ వైస్లోని చక్కగా ఎనీ టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తారు.
ఇదో కలర్.
అండ్ ఇందులో మనకి చాలా డిజైన్స్ కలర్స్ అయితే ఉన్నాయి, హ్యాపీగా చూడండి. ఫస్ట్ మనం ఓపెన్ చేసాం కదా, అందులోని విత్ డిఫరెంట్ డిజైన్ అన్నమాట. ఇక్కడ డిజైన్ కూడా మారుతుంది. అండ్ దీనికి కాంట్రాస్ట్ వచ్చేసరికి మనకి మంచి రోజ్ కలర్ ఇదిగో. సో ఇదైతే మనకి కాంట్రాస్ట్ రోజ్ కలర్లో అయితే వస్తుంది పళ్ళు పాట అనేది. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ మంచిగా మగ్గం వర్క్ చేయించి సారీ కట్టుకుంటే భలే ఉంటది చీర, ఇంకా వర్ణించలేమన్నమాట, అంత బాగుంటాయండి సారీస్ అయితే. ఎక్కువ ఎక్కువ థౌజండ్ థౌజండ్స్ కన్నా చక్కగా మనకి ఆఫర్లోని that direct weavers ప్రైసెస్కి మనకి ఇక్కడ సారీస్ అయితే ఇస్తున్నారు కాబట్టి సో ఎవరు అయితే మిస్ అవుట్ చేసుకోవద్దు ఇలాంటి కలెక్షన్స్ని. హ్యాపీగా అయితే చూడండి, హ్యా తొందరగా అయితే పర్చేస్ చేసుకోండి. వన్ మోర్ చూస్తున్నారా, షేడ్స్ కూడా మంచి ఫ్యాన్సీ లైట్ కలర్స్ అన్నమాట. ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండింగ్
లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళు చాలా మంది ఉంటారు కదా మేడం. ఇవన్నీ వెయిట్ లెస్ మేడం. లైట్ కలర్స్ బాగుంటాయి చూడండి.
చూసుకోవచ్చు. అందులో ఇప్పుడు ట్రెండింగ్ కూడా ఈ కలర్స్ అనేది మంచి ఫ్యాన్సీ కలర్స్ అండి. చాలా light colour and decent colours అన్నమాట. ఇదిగో దానికి ఫుల్
పళ్ళు మేడం. ఈ శారీ డిజైన్ మొత్తం ఇట్లా వస్తుంది. మీకు బ్లౌజ్ వచ్చేసి ప్లేన్ వస్తుంది మేడం.
ఓకే
ఇది బ్లౌజ్,
బాగుంది. So one metre blouse with అలా బార్డర్ వస్తుంది.
అది border.
అసలు భలే ఉన్నాయండి కలర్స్ అయితే, దేనికి అదే హైలైట్ అన్నమాట. ఇంకా సో ఈ వీడియోస్ తీసినప్పుడల్లా నేను చీర అయితే తీసుకెళ్లాల్సి వస్తుంది, అంత బాగుంది కలెక్షన్ అయితే. And that with reasonable prices అండి. చెప్తున్నాను కదా, మంచి అందుబాటు ధరల్లో అయితే ఇస్తున్నారు కలెక్షన్ అనేది. మనకి పట్టులో ఇంత తక్కువ ప్రైస్లోని ఇంత స్టాండర్డ్ క్వాలిటీ ఎక్కడైతే రాదు, నిజంగా చెప్తున్నాను కదా. అలాగే కలర్స్ కూడా అదిగో ఇది వచ్చేసరికి మనకి మంచి గ్రేలో వస్తుంది, లిటిల్ బిట్ చూసుకోవచ్చు.
మళ్ళీ ఇది ఒక లైట్ కలర్
దానికి ఫుల్ ఆఫ్ కాంట్రాస్ట్
డిజైన్ కూడా సూపర్గా ఉంటుంది మేడం చూడండి.
బుటీస్ అన్నమాట. కంటిన్యూ కాకుండా మనకి అక్కడక్కడ చక్కగా ఇట్లా లైన్ ప్యాటర్న్ బుటీస్.
పళ్ళు
అబ్బాబ్బాబ్బా భలే ఉందండి. ఇది వచ్చేసరికి పళ్ళు పాటు ఫుల్ హెవీగా అయితే ఉంది, చాలా బాగుంది. ఓకే సూపర్.
వచ్చేసి బ్లౌజ్, ఇది బ్లౌజ్
అసలు ఇంకా వర్ణించడానికి పదాలు అనేవి వెతుక్కోవాలండి, అంత ఎక్సలెంట్గా అయితే ఉంది కలెక్షన్ అయితే మనకి. టూ గుడ్ అనమాట. సో వన్ బై వన్ అయితే చూద్దాము కలర్స్ అండ్ డిజైన్స్ అనేది చాలా బాగున్నాయి. సో ఇలా మనకి వన్ బై వన్ అయితే చూస్తున్నాం కదా కలెక్షన్ అయితే. సో చాలా కలెక్షన్ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఇలా అయితే చూసేసాను. వావ్, బ్లూ విత్ పింక్, అదిగో చాలా హెవీగా ఉందండి, సూపర్.
పళ్ళు చూడండి మేడం. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. ఇప్పుడు శారీ మొత్తం డిజైన్ అంతా ఇలా వస్తుంది.
ఓకే యాక్చువల్గా అంటే ఫుల్ సారీ రావట్లేదు అని అడుగుతున్నారు, అందుకనే నేనైతే మీకు ఇలా ఫుల్గా
పళ్ళు అయితే హెవీ డిజైన్ వచ్చింది మేడం. జరీ బార్డర్ సూపర్ ఉందో చూడండి ఒకసారి.
బాగుంది. అదే అసలు ఏ కలర్కి అదే హైలైట్ ఉన్నాయండి, నిజంగా చెప్తున్నాను కదా. సో ఇక్కడ నేను డైరెక్ట్ చూస్తున్నాను, సో అందుకే సజెస్ట్ చేస్తున్నాను. మంచి లైట్ వెయిట్లోని అసలు భలే ఉన్నాయి కలెక్షన్ అయితే. ఆల్రెడీ మనం పోస్ట్ చేసామండి కలెక్షన్ అన్నీ. ఏంటంటే మనకి ఫాస్ట్గా అయితే సేల్ అయిపోతున్నాయి ఇంత తక్కువ ప్రైస్లో కాబట్టి. సో మళ్ళీ కలెక్షన్ రీస్టాక్ అయినవి మళ్ళీ మనకి అంటే మిక్స్ అండ్ మ్యాచ్ ఉన్న కలెక్షన్ మొత్తం కూడా మనకి తయారు చేసేసి మళ్ళీ వీడియో అయితే ప్రజెంట్ చేస్తున్నాము. సో చూసుకోవచ్చు, కలర్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, అతి తక్కువ ధరలో మంచి పట్టు. అసలు చూడండి షైనింగ్ ఎంత ఎలివేట్ అవుతుందో. తను చీర పట్టుకొని ఇలాగా మూవ్ చేస్తుంది, కూడా డిజైన్ చూస్తున్నా ఎంత బాగా అయితే ఎలివేట్ అవుతుందో, చాలా సూపర్ ఉందండి. And blouse plain blouse, okay బాగుంది.
blouse ఎలా వస్తుంది మేడం? blouse
guntur దగ్గర, gunturలో అటు ఇటు దగ్గర దగ్గర ఊర్లో ఉన్న వాళ్ళు ఎవరైనా హ్యాపీగా మన లక్ష్మీ శ్రీనివాస traders అయితే విజిట్ చేయండి. సో విజిట్ చేస్తే ఇవన్నీ కాదు చాలా కలెక్షన్ అయితే ఉంటాయి. సో అన్ని కలెక్షన్
చాలా మోడల్స్ ఉన్నాయి కదా మేడం డిజైన్స్లో, ఇవేనే కాదు.
సో పట్టులో మనకి చాలా కలెక్షన్ అయితే ఉన్నాయన్నమాట. దేనికి అదే హైలైట్ అండి. సో హ్యాపీగా మీకు నచ్చిన కలెక్షన్ అనేది అయితే పింక్ చేసుకోవచ్చు. ఇట్లా మనకి చాలా కలర్స్ ఒక డిఫరెంట్ డిఫరెంట్గా అయితే వస్తున్నాయి. ఇది ఇంకొక డిఫరెంట్ గ్రీన్ షేడ్లోనే బాగుంది, గ్రీన్లోనే. అండ్ పళ్ళు కూడా చూడండి, ఇగో ఇట్లా డిఫరెంట్ గ్రీన్స్ అన్నమాట, లైట్ అండ్ డార్క్ షేడ్. అసలు సూపర్ అండి, కళ్ళు మూసుకొని పర్చేస్ చేసుకోవచ్చు, ఎంత బాగుంది కలెక్షన్ చూడండి ఎంత బాగుందో.
బ్లౌజ్
మీకు హ్యాపీగా కొరియర్ అవైలబిలిటీ అంటే మనకి ఆన్లైన్ సేల్ ఉంది, అట్లాగే డైరెక్ట్ విజిట్ ఆప్షన్ కూడా ఉంది కాబట్టి సో ఎక్కడ ఉన్న వాళ్ళైనా హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. ఇట్లా మనకి చూసుకుంటూ వెళ్తే చాలా కలెక్షన్ అయితే ఉందండి. బట్ వీడియో అయితే మరీ హెవీ లెంత్ అయిపోయినా కూడా ఎవరు చూడరు కాబట్టి జనరల్గా అయితే చూపిస్తాను. సో ఇలా మీకు వన్ బై వన్ కలర్స్ అయితే చూడండి. అండ్ కావాల్సిన వాళ్ళు ఏంటంటే మీరు ఆన్ స్క్రీన్ నెంబర్కి కూడా పింక్ చేసుకోవచ్చు. ఇట్లా డిజైన్స్ కలర్స్ అయితే మారుతున్నాయి మనకి.
సేమ్ డిజైన్ మేడం రెండు కూడా.
ఓకే, కానీ డిఫరెంట్ కలర్స్ వస్తున్నాయి అనమాట. చక్కగా సిస్టర్స్ ఎవరంటే సేమ్ ప్యాటర్న్.
అవును.
ఇదిగో చూడండి మనకి ప్లెయిన్ కాన్సెప్ట్ వస్తుంది, మంచిగా బుట్టీస్ అనమాట. అసలు కలర్ ఇంకా దాన్ని ఏమంటారు, మంచి బ్లూ, నెవీ బ్లూ అనమాట, థిక్ బ్లూ అయితే వస్తుంది. సో దీనికి చూస్తే ఫుల్ కాంట్రాస్ట్ పింక్. ఆహా, అసలు దేనికి అదే ఓపెన్ చేయించాలి కానీ ప్రతిదీ ఓపెన్ చేస్తే కష్టం అండి. ఇంకా గోల్డ్ సిల్వర్ చూస్తున్నారా, డబల్ అనమాట మనకి ఇట్లా కాంట్రాస్ట్.
దీంట్లో ఇది కలర్ వస్తుంది మేడం.
ఓకే, ఇగో ఎల్లో విత్ పింక్ అనమాట, సేమ్ ప్యాటర్న్ లోనే వస్తుంది.
మీరు ఫస్ట్ చూసే చూపించాను కదా మేడం, శారీ సేమ్ డిజైన్ ఇది, అది గ్రీన్
ఓకే, గ్రే కలర్ చూసాము, ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ అనమాట.
ఫస్ట్ లో చూపించాను కదా, అదే same design కాకపోతే దాంట్లో ఇంకో కలర్ మేడం.
Pink pink ఓకే, ఫస్ట్ చూసింది పింక్ అండి, మంచి పింక్కి చూసాము. అండ్ ఇది వచ్చేసరికి గ్రీన్ విత్ కాంట్రాస్ట్ బ్లూ.
ఓపిక్గా వీడియో చూస్తే నచ్చినన్ని చక్కగా కొనుక్కోవచ్చు. లేదంటే మీరు షాప్ విజిట్ అయినా చేయండి, ప్రాబ్లం ఏమీ లేదు. షాప్కి వచ్చైనా పర్చేస్ చేసుకోవచ్చండి. ఎందుకంటే ఇప్పుడు కామెంట్స్ చూసి షాప్కి అని అయితే కాదు, కొందరికి ఇప్పుడు ఇన్ని ఎంత బిజినెస్ చేస్తూ ఎక్కడో ఏదో మిస్టేక్ అయిందని ఆ కామెంట్నే హైలైట్ చేసుకుంటున్నారు చాలామంది. కొంచెం క్లియర్గా వీడియో అనేది వినండి, చూడండి. మీకు ఏమైనా ప్రాబ్లం ఉన్నట్లయితే షాప్ వాళ్ళని సంప్రదిస్తే సో మీకుండే ప్రాబ్లం ఏంటి అనేది చాలా క్లియర్గా అయితే సాల్వ్ చేస్తారు. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా మీకు అయితే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది, ప్రతి వీడియోకి కూడా ఇస్తానండి. అండ్ అట్లాగే స్టార్టింగ్ ఇంట్రడక్షన్లో కూడా షాప్ నెంబర్ కానీ సో అడ్రస్ అది క్లియర్గా చెప్పాను. అండ్ అలాగే ఇంట్రడక్షన్లో కూడా మీకు ఇస్తాను. అట్లాగే డిస్క్రిప్షన్లో కూడా ఫుల్ షాప్ అడ్రస్ కానీ కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ కూడా ఉంటుంది. సో షాప్ వాళ్ళని సంప్రదించాలి అంటే మీరు వాళ్ళ నెంబర్కి అయితే కాల్ చేసేసేయండి. మేము వీడియోస్ అనేది అందరికీ కూడా పెడుతూ ఉంటాము చక్కగా బిజినెస్ అనే ప్రమోషన్ పర్పస్. చూడండి, పట్టులోని గ్రీన్, మంచి పెసర green, parrot green, Parrot గ్రీన్కి సిల్వర్ కాన్సెప్ట్ బ్లూ బ్లౌ బ్లూ వస్తుంది.
Parrot green.
అండ్ ఇది బ్లౌజ్. ఓకే, ఇది బ్లౌజ్ పార్ట్ అన్నమాట. సో భలే ఉంది. ఏదైనా సరే సింగిల్ అయినా ఇస్తారండి, పదహారు వందలు షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. ఎనీ టూ సారీస్ అటు మనకి పోచంపల్లి అయినా ఈ పట్టు అయినా కూడా మిక్స్ అండ్ మ్యాచ్, అదొకటి ఇదొకటి అయినా తీసుకోవచ్చు. రెండు తీసుకుంటే మూడు వేలకి అయితే ఇస్తున్నారు. అండ్ ఈరోజు కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలంటే కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.